ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా.
ప్రతిసారి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా 1995, 99 కూడా clean and green Andhra Pradesh, clean and green Andhra Pradesh అని పిలిపించారు. చాలా చాలా పెద్ద కార్యక్రమాలు పెట్టారు. ఆ రోజు నేను ఒక అధికారిని ప్రభుత్వంలో. ఈ విధంగానే చాలా పెద్ద ఎత్తున చేస్తే మొత్తం యావత్తు భారతదేశంలో మిగతా ముఖ్యమంత్రులు అందరూ మన ప్రోగ్రామ్ని చూసి కాపీ చేసి వాళ్ళు కూడా క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్స్ అక్కడ పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముఖ్యంగా మహిళలు, యువకులు గమనించవలసిన విషయం ఏంటంటే 99 తర్వాత 2000, 2000 తర్వాత 2010, 2010 తర్వాత 2020, ఈ 3 దశాబ్దాల్లో ఈ వేస్ట్ అనేది ఏదైతే ఉందో, వేస్ట్ ఏదైతే మన వీధుల్లోకి వస్తుందో ఆ వేస్ట్ యొక్క పదార్థాలు మారాయి. దయచేసి గమనించండి. ఒకప్పుడు అగ్రికల్చర్ వేస్ట్ ఉండేది, చిన్న చిన్న వేస్ట్ ఉండేది, ఎక్కువ ఉండేది కాదు. ఇప్పుడు ప్లాస్టిక్ వేస్ట్ ఎక్కువైపోయింది, ఇనుప వేస్ట్ ఎక్కువైపోయింది, మెడికల్ వేస్ట్ ఎక్కువైపోయింది. అవన్నీ మన చెత్త బుట్టలో రావడము, ఇంటి చుట్టూరే తిరుగుతూ ఉంటాయి, గాలికి కానీ అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి. ఆ వాతావరణంలో మన పిల్లలు, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, మన వృద్ధులు, మధ్యలో కూడా కోవిడ్ వచ్చిపోయింది. కోవిడ్ వచ్చిన తర్వాత కూడా చాలామందికి మనం చూస్తూనే ఉన్నాము, ఊపిరితిత్తులు కొంచెం వీక్ అయ్యాయి అందరికీ. ఇది ప్రతి చోట మనం చూస్తున్నాం. దీంతో ఏంటంటే మనకి ఏంటంటే వల్నరబిలిటీ అంటాం, అంటే జ్వరాలు రావడం కానీ, రోగాలు రావడం కానీ, క్యాన్సర్ లాంటిది, ట్యూబర్కులోసిస్ కానీ. నిన్ననే దిశ మీటింగ్లో కూడా రివ్యూ చేశాము, ట్యూబర్కులోసిస్ అనేది పెరుగుతూ ఉంది. ఇవన్నీ రోగాలు వస్తాయి అంటే ఇటువంటి చెత్త మనం ఇంటి చుట్టూరు మనం పోగు చేసుకుని పెట్టుకుంటున్నాం కాబట్టి మరి రోగాలు రాకపోతే ఏమొస్తాయి మీరు నాకు చెప్పండి. సో అందుకే ఇక్కడ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు చాలా చాలా రిస్క్ తీసుకుని పని చేస్తారు. మీ అందరి తరఫున వాళ్ళకి నేను సెల్యూట్ చేస్తున్నాను. చాలా బ్రహ్మాండమైన పని చేస్తారు.
ఈ రోగాలు రాకూడదంటే భవిష్యత్తులో మన పిల్లలు జాగ్రత్తగా ఉండాలంటే ఈ చెత్త, ఈ ప్లాస్టిక్ చెత్త కానీ రోగాలు వచ్చేది. నేను పెద్ద పెద్ద పదాలు వాడి మిమ్మల్ని భయపెట్టదలుచుకోవట్లేదు. చాలా పెద్ద పెద్ద రోగాలు ఉన్నాయి ఈ చెత్త వల్ల. అవి రాకుండా ఉండి చేసుకోవాల్సిన బాధ్యత ఇది. ఇది మన బాధ్యత. దయచేసి గమనించండి, ఇది మన బాధ్యత. మన బాధ్యతని మనకు మళ్ళీ గుర్తు చేస్తున్నారు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే బాధ్యతను గుర్తు చేస్తూ ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం ఏంటంటే ఇప్పుడే చూసాము, అవకాశం కూడా చూపిస్తున్నారు, అవకాశాలు కూడా చూపిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఆ అవకాశాలు ఏంటంటే అసలు ఎక్కడ నేను వినలేదు, వింటూ ఉంటేనే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. Waste to wealth, waste to wealth, చెత్తలోంచి డబ్బులు తీయడం, చెత్తలోంచి బంగారం బయటకు తీయడం అనేది ఈ కార్యక్రమం మనం చూస్తున్నాం. ఎంత చక్కటి ఆలోచన అండి. ఒకసారి మళ్ళీ మీరందరూ ఆలోచన చేయండి. చెత్తలోంచి ఆదాయము తీయడం అనేది ఇప్పుడు కార్యక్రమం మనం చూసాం. ఎవరైతే ఈ వేస్ట్ కలెక్టర్స్ ఉంటారో, గార్బేజ్ కలెక్టర్స్ ఉంటారో, వాళ్ళందరూ వెట్ కావచ్చు, డ్రై కావచ్చు, లిక్విడ్ కావచ్చు, ఆర్ ఈ వేస్ట్ అంటారు, మన కంప్యూటర్స్ వేస్ట్ అట్లాంటివి కూడా, సెల్ ఫోన్ వేస్ట్ కూడా దాని కిందే వస్తుంది. ఇటువంటివన్నీ కలెక్ట్ చేసి మనం ఇప్పుడు దుకాణానికి పోయే అవసరం లేదు. ఇప్పుడు బండ్లు కూడా ఇనాగ్రేట్ చేశారు మంత్రివర్యులు గారు. ఆ వెహికల్స్ ఇప్పుడే ఇనాగ్రేట్ చేశారు. ఆ వెహికల్స్ వీధి వీధిన ఇంటింటిన వస్తాయి. అప్పుడు మనం ఏదైతే మనం వేస్ట్ గ్యాదర్ చేస్తామో, చెత్త గ్యాదర్ చేస్తామో అక్కడ ఇస్తే ఆ చెత్తని వెయిట్ చేసి తూకం వేసి, ఇప్పుడు మేము చూసాము వాళ్ళు పప్పు ఇస్తున్నారు, కందిపప్పు ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు, రకరకాల సరుకులు అక్కడ ఇస్తున్నారు, టూత్ పేస్ట్ ఇస్తున్నారు, షాంపూ ఇస్తున్నారు. అంటే మనం చెత్త ఇస్తే వాళ్ళు మనకి రోజువారీగా పనికొచ్చే సరుకుని వాళ్ళు ఇస్తున్నారు. అంటే ప్రభుత్వం చేసిన ఏర్పాటు ఇది. ఎంత చక్కటి కార్యక్రమం అండి. అంటే ప్రతి ఒక్కరికి దీంట్లో అవకాశం ఉంది. డబ్బు చెత్తలోంచి డబ్బు తీసే అవకాశం, సంపాదించే అవకాశం ఉంది. ఆఖరి మాట నేను ఒక చాలా గొప్ప బ్రహ్మాండమైన విషయం చెప్పాలనుకుంటున్నాను, మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ మహిళలు ఉన్నారు, యువకులు ఉన్నారు, ఆంటర్ప్రినర్స్ మీరంతా, పారిశ్రామికవేత్తలు మీరంతా, చక్కటి ఆలోచన కలిగిన వ్యక్తులు మీరంతా, బ్రిలియంట్ పర్సన్స్ మీరంతా. ఇటువంటి టౌన్స్, మున్సిపాలిటీస్లో, పెద్ద పెద్ద గ్రామాల్లో, అడ్వాన్స్డ్ కంట్రీస్లో మనమందరం వికసిత్ భారత్ తరఫున పోతున్నాము, స్వర్ణాంధ్రప్రదేశ్ తరఫున పోతున్నాము. అక్కడ ఏమవుతుందంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంటు లేదా మున్సిపల్ వేస్ట్ మేనేజ్మెంట్ అని చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెడతారు, చిన్న చిన్న ప్లాంట్లు పెడతారు. ఇది కమర్షియల్ ప్రపోజిషన్, అంటే దీంట్లోంచి డబ్బులు వస్తాయి. యువకులు గ్రహించాలి, మీరు ఆంటర్ప్రినర్స్ అవ్వచ్చు.
కోటి రూపాయలు కావచ్చు, 50 లక్షలు కావచ్చు, ఇటువంటి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ మున్సిపల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ పెడితే మీకు దాంట్లోంచి డబ్బులు వస్తాయి. చాలా పెద్ద ప్రాఫిటబుల్, 40% వరకు దీంట్లో ప్రాఫిట్ ఉంది. ఇది ఒకసారి ఆలోచన చేయండి. మీకు డిపిఆర్లు కూడా మేము డైరెక్ట్గా తయారు చేసి డిపిఆర్లు మీకు స్ప్రెడ్ చేసి ఇస్తాము, మున్సిపాలిటీలో ఇస్తాము, మీరు అందరికి పంచొచ్చు. ఇక్కడ ఒక నోడల్ ఆఫీసర్ని ఐడెంటిఫై చేసి ఆర్డీఓ గారికి ఇస్తాము డిపిఆర్లు. యువకులు తీసుకోండి, ఆ డిపిఆర్ చూసుకుని మీరు కూడా పారిశ్రామికవేత్తలు అవ్వచ్చు. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లేదా సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టచ్చు. అయితే ఇంతకుముందు మంత్రి గారు కూడా ఏదో ఒక మంచి ఒక సూచన ఇచ్చారు. రేపల్లెకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చాలా చాలా అవసరమని చాలాసార్లు చెప్పారు. దాని డిపిఆర్ కూడా మంత్రివర్యులు తయారు చేస్తున్నారు. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పోయి దానికి నిధులు తీయడానికి నేను ప్రయత్నిస్తాను అని మీకు చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో 2-3 చాలా మంచి విషయాలు జరిగాయి రేపల్లె పరంగా చెప్తున్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనం తీసుకున్న ప్రపోజల్స్ ఏమిటి అంటే, రైల్వేస్లో రేపల్లె నుంచి తెనాలికి రెండవ లైన్ రావాలి కావాలి అని నేను ప్రపోజల్ పెట్టాను. ఇన్ ప్రిన్సిపల్ అది శాంక్షన్ అయ్యింది. అదేవిధంగా మన పక్కన నుంచి పోతున్న నేషనల్ హైవే 216 ఏదైతే ఉందో అది కేవలం 2 లేన్, ఇప్పుడు సిమెంట్ రోడ్డు 2 లేనే. 2 లేన్ సరిపోదు సార్, మాకు 4 లేన్ కావాలి అని అక్కడ నేను నితిన్ గడ్కరీ గారితో 4-5 మీటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయన అగ్రి అయ్యారు. అది 4 లేన్ రోడ్ అవుతుంది, 2 లేను 4 లేన్ రోడ్ అవుతుంది. ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ అయింది, డిపిఆర్ స్టార్ట్ అవుతుంది. అయితే డిపిఆర్ స్టార్ట్ అవుతే ఏదైతే మనకి పెనుమల్లి బ్రిడ్జ్ తర్వాత రేపల్లి టచ్ కాకుండా దూరం నుంచి ఏదైతే పోతా ఉందో అది రేపల్లిని టచ్ చేసుకుంటూ పోవాలని నా ప్రతిపాదన. హోప్ఫుల్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాన్ని యాక్సెప్ట్ చేస్తే నేషనల్ హైవే 216 మన ఊరికి దగ్గర నుంచి పక్క నుంచి నగరంకి పోతుంది. అది కూడా ఒక ప్రతిపాదన నేను పెట్టాను, అది కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేషనల్ హైవే 2 కొత్తది green field national highway, green field యావత్తు భారతదేశంలో పోయిన సంవత్సరము భారత్ సర్కారు ఎవ్వరికీ ఇయ్యలేదు గ్రీన్ ఫీల్డ్. కేవలం మీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి, bapatla పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి, కేవలం మీ అసెంబ్లీ సెగ్మెంట్కి రేపల్లెకి వచ్చేటట్టు అమరావతి నుంచి, నారా కోడూరు నుంచి, చుండూరు మీద నుంచి నిజాంపట్నం హార్బర్ అంటే మన నియోజకవర్గానికి సరికొత్త green field national highway 4 lane రాబోతా ఉంది.
అంటే ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మీరందరూ చెప్తూ ఉంటారు కదా, మంచి ప్రభుత్వం వచ్చింది అని మీరందరూ చెప్తూ ఉంటుంటారు. మంచి ప్రభుత్వం అంటే ఏమిటి, ఒక్క సంవత్సరంలో ఏం చేసి చూపించింది మీ ప్రభుత్వం అని ఇవన్నీ మళ్ళీ ఒకసారి ఈ సందర్భంలో మళ్ళీ మీకు తెలియజేయాలని చెప్తున్నాను. ఆఖరిగా ఏంటంటే టూరిజం పరంగా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పారు, బ్రహ్మాండమైన కార్యక్రమం జరగబోతోంది మన జిల్లాలో. సుమారు ఒక 1000 కోట్లు పెట్టుబడి పెట్టి ఇక్కడ రేపల్లె నుంచి మొదలుకొని అక్కడ చిన్న గంజాం వరకు టూరిజం సెక్టార్ లాగా బ్రహ్మాండమైన సెక్టర్ ఒకటి తయారవబోతా ఉంది. దానితోనే మనకి ఉపాధి చాలా వస్తుంది, మహిళలకి యువకులకి చాలా పెద్ద ఉపాధి రాబోతుంది. ఆఖరిగా మన పక్కనే ఉన్న భట్టిప్రోలు, మన పక్కనే ఉన్న భట్టిప్రోల్లో బీసీ కాలంలో కట్టిన బౌద్ధ స్తూపం ఒకటి ఉంది. ఆ బౌద్ధ స్తూపం శిథిలావస్థలో ఉంది. ఇప్పుడు ఒక 20 కోట్ల రూపాయలు నేను ప్రపోజల్ పెట్టాను, మంత్రి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ప్రపోజల్ స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి 20 కోట్లతోని ఆ ప్రాంతాన్ని డెవలప్ చేసి, ఎందుకంటే మనకు జపాన్ నుంచి, చైనా నుంచి, కొరియా నుంచి బౌద్ధ పిలిగ్రిమ్స్ వస్తున్నారు. వాళ్ళకి ఏమి వసతులు లేవు, ఉండడానికి కూడా వసతి లేదు, కనీసం తినడానికి కూడా హైజీనిక్ ఆహారం కూడా లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. మన దేశంలో కూడా చాలామంది బౌద్ధ పర్యాటకులు ఉన్నారు. వాళ్ళందరికీ మంచి ఏర్పాటు చేయాలని చేస్తున్నాము. మరి మీరందరూ ఈ అవకాశాన్ని వాడుకుని చెత్తలోంచి డబ్బులు తీసి ఆదాయం తీసి మన మంచి స్వచ్ఛాంధ్రని తయారు చేసి స్వచ్ఛాంధ్రతో ద్వారా స్వర్ణాంధ్రను తయారు చేయాలని మీరందరూ చక్కటి కార్యక్రమంలో పాల్గొంటారు, పెద్ద ఎత్తున వచ్చి పాల్గొంటారని ఆశిస్తూ మరి మీరందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.